Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ మనసా కవ్వించకే ఆరో భాగాన్ని వినేద్దాం. వాష్రూమ్కి వెళ్ళిన నందు ఏమవుతుంది నాకు, ఉన్నట్టు నుండి తల తిరుగుతుంది అనుకుని మిర్రర్లో చూసుకొని ఫేస్ వాష్ చేసుకుని బయటికి వచ్చింది. నందు మీద డౌట్తో వచ్చిన గౌతమ్ నందు బయటికి రాగానే ఏమైంది అని అడుగుతాడు. చున్నీతో ఫేస్ తుడుచుకుని నాకేమవుతుంది, I am fine, కానీ మీరేంటిక్కడ అని అడుగుతుంది నందు గౌతమ్ని. తమరు ఏదో ఫుల్ తాగినట్టు తూలుతూ నడుస్తున్నారు కదా, అందుకే వచ్చాను, ఏమైంది నందిని అని అడుగుతాడు గౌతమ్. గౌతమ్ అంతా సన్నగా అడిగేసరికి నేను బాగానే ఉన్నాను గౌతమ్ అని అంటుంది నందిని. ఆశ్చర్యంగా గౌతమ్ నందుని చూస్తాడు. ఇప్పటి వరకు ఏ అమ్మాయి తనని పేరు పెట్టి పిలవలేదు. హలో, ఏంటి బాస్ షాక్ అవుతున్నావా? ఇదైతే ఆఫీస్ కాదు కదా నీకు మర్యాద ఇచ్చి పిలవడానికి, ఇది బయట కాబట్టి నిన్ను ఇలానే పిలుస్తాను అని అంటుంది నందిని. కొంచెం కూడా బాస్ అన్న గౌరవం లేదా అంటూ రెండు చేతులు కట్టుకుని నందు వైపు చూస్తాడు. అతనికి పోటీగా నందు కూడా అదే ఇదిగా నిల్చొని, నిన్ను ఏమీ నేను అరే తురే అనలేదు కదా గౌతమ్ అంటూ అందంగా పిలిచాను. ఒక రకంగా చెప్పాలంటే నీకు నేను చాలా రెస్పెక్ట్ ఇస్తున్నాను. మార్నింగ్ నువ్వు చేసిన పని పక్కన పెట్టి మరీ నీకు రెస్పెక్ట్ ఇస్తున్నాను. నీకు కావాలంటే తీసుకో, లేదంటే మానే అంటూ మూతి ముప్పై వంకరలు తిప్పి స్టైల్గా చున్నీ ఎగరేసి ఇప్పుడు చెప్పండి గౌతమ్ అని అంటుంది. ఆ అమ్మాయి కదా అని ఆలోచిస్తున్నాను, లేదంటేనా? హా, లేదంటే చిన్నగా నవ్వి, ఈ గౌతమ్ అంటే ఏంటో రేపటి నుంచి ఆఫీస్లో చూస్తావు కదా, అప్పుడు ఇలానే ఉండు, ఇదే పొగరు, ఇదే అహంకారం, ఏంటి అర్థమవిందా అంటాడు గౌతమ్. నేను ఇప్పుడు ఇలానే ఉంటాను గౌతమ్, ఇంకా ఆఫీస్ అంటావా అంటూ చిన్నగా నవ్వి రెండు చేతులు కట్టుకుని, ఆఫీస్ నీది, నీ దగ్గర అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని వర్క్ చేయాలి, జీతం తగ్గ పని చేయాలి. ఒక రకంగా చెప్పాలంటే ఒక వ్యక్తి మన దగ్గర పనిచేస్తున్నప్పుడు ఆ వర్క్ చూసి బాస్ సంతోషపడాలి కానీ బాధపడకూడదు. నేను బయట ఎలా ఉన్నా వర్క్ విషయంలో మాత్రం నీ దగ్గర క్లాస్ మాత్రం అస్సలు తీసుకోను అని అంటుంది. అప్పటి వరకు పొగరుగా మాట్లాడిన నందు వర్క్ విషయంలో తను చెప్పిన తీరు చూసి గౌతమ్ ఆశ్చర్యపడిన నందు చెప్పే విధానంలో ఆమె ఫేస్లో ఏమాత్రం పొగరు ఇంచు కూడా తగ్గలేదు. Good Nandu, all the best. ఈ గౌతమ్తో క్లాస్ తీసుకోకుండా వర్క్ చేస్తానంటున్నావు, బాగుంది, కానీ నీ సరదా నేను ఎందుకు కాదంటాను అని అంటాడు. Thanks, ఇంకా సైడ్ ఇస్తే నేను వెళ్తాను అంటూ వరుణ్ వైపు చూసి గౌతమ్ అని పిలుస్తుంది. ఏంటి అని అంటాడు గౌతమ్. మిమ్మల్ని ఒకటి అడగాలి. నేను నిన్ను ఒకటి అడగాలి అని అంటాడు. ముందు నేను అడిగిన తర్వాత మీ ప్రశ్న అడగండి. పొగ్గర మాత్రమే కాదు కొవ్వు కూడా ఎక్కువే అనుకొని, నీ ప్రశ్న ఏంటో చెప్పిచావు, అప్పుడు నాది కూడా అడుగుతాను అని అంటాడు గౌతమ్. నువ్వు ఇంకా ఆ అబ్బాయి అదే వరుణ్ నీకేమవుతాడు అని అడిగింది నందిని.
వరుణ్ గురించి నీకెందుకు, అయినా వరుణ్ ఎలా నీకు తెలుసు అని అడుగుతాడు గౌతమ్. నీ కారుకి ఎలా డాష్ ఇచ్చానో అలానే వరుణ్ కారుకి డాష్ ఇచ్చాను అని అంటుంది. నీకు ఎదుటివారి కారును గుద్దటం తప్ప ఇంకేవి వేరే పని ఉండదా అంటూ చిరాగ్గా నందు వైపు చూస్తాడు గౌతమ్. హలో, ఆ రోజు నీ ఫ్రెండ్ కూడా తక్కువేం తినలే అంటూ జరిగింది మొత్తం చెప్తుంది. అంతేకాదు వరుణ్ తనతో అన్న మాటలు కూడా పూసగుచ్చినట్టు అక్షరం పొల్లపోకుండా చెప్తుంది. అంతా విన్నా గౌతమ్ షాక్ అవుతాడు. వరుణ్ నీతో అలా మాట్లాడా? ఎస్. ఇంతకీ వరుణ్ నీకేమవుతాడు అని అడుగుతుంది. నా క్లోజ్ ఫ్రెండ్, వాడు చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్ మేమిద్దరం. అదా మేటరు, ఇద్దరికీ దేవుడు అం అందం డబ్బు పరపతి ఇచ్చాడు, కానీ ఒక అమ్మాయితో ఎలా మాట్లాడాలో తెలీదా? జ్ఞానం అనేదే ఉంటే బాగుంటుంది ఇద్దరికి అంటూ గౌతమ్ వైపు చూసింది. ఆ మాటకి గౌతమ్ గట్టిగా నవ్వి, హో నీకు జోక్స్ వేయటం వచ్చా అంటూ ఒక్కసారిగా సీరియస్గా ఫేస్ పెట్టి అందులోనే స్మైల్ని మిక్స్ చేసి, మా ఇద్దరికి డబ్బు పరపతి అందం జ్ఞానం అన్నీ దేవుడిచ్చాడు, కానీ ఒకరు మనతో ఎలా మాట్లాడుతున్నారో ఆ తీరులోనే మనం తిరిగి మాట్లాడుతాం. మనం ఇచ్చే గౌరవం బట్టే ఎదుటివారు కూడా మనకి గౌరవం ఇచ్చేది. నాకు తెలిసి మీ బాబు నీకు సంస్కారం నేర్పలేదు, వెరీ బ్యాడ్ అంటాడు గౌతమ్. నాకు ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసు, మధ్యలో మా డాడీని తీసుకుని రాకు. ఇంతకీ నీ ప్రశ్న ఏంటో ఏదో అడుగుతానన్నావు కదా. నా డౌట్ క్లియర్ అయింది. కొన్ని నిమిషాల క్రితం తమరు నన్ను నన్ను వరుణ్ణి కాల్ చేసేలా చూశారు కదా, ఎందుకు అలా చూస్తుంది అనుకున్నాను. వరుణ్ నేను బాగా ట్రీట్ చేశాంగా నిన్ను, అందుకే నువ్వు అలా చూసుంటావు అని అన్నాడు గౌతమ్. కానీ ఇద్దరు గుర్తుపెట్టుకోండి, నందు అంటే మాటలు కాదు. నీలా మాటలు చెప్పే పని పని లేదు మా ఇద్దరికి, ఏదైనా చేతలతో అంటూ స్టైల్ లుక్ ఇచ్చి వరుణ్ దగ్గరికి వెళ్ళాడు గౌతమ్. గౌతమ్ వెళ్ళిన వైపే చూసి ఇద్దరు రఫ్ అండ్ టఫ్గా ఉన్నారు. ఈ నందు అసలే ఘాటు, మట్టి పుట్ మంట పుట్టించే వరకు వదిలే ప్రసక్తి అయితే లేదు అనుకుని లిల్లీ దగ్గరికి వచ్చింది. ఏంటి నందు వాష్రూమ్లో అంతసేపు ఉన్నావు అని అడుగుతుంది లిల్లీ. తెలీదే, కొద్దిగా నీరసంగా ఉంది నాకు, నువ్వు తినటం అయితే ఇంకా మనం వెళ్ళిపోదాం అని అంటుంది. ఇప్పుడు మనం ఫ్లాట్కి వెళ్ళి ఓడబొడిచేది ఏం లేదు, కానీ కాస్త నన్ను కడుపు నిండా తిన్నివ్వు అంటుంది లిల్లీ. కానీ నైట్ డిన్నర్ నువ్వే చేయాలి, ఇంటి పని కూడా నువ్వే చేయాలి కనుక ఈ మాత్రం నువ్వు ఎక్కువ తినాలే అంటుంది నందిని. చేతిలో ఉన్న లెగ్ పీస్ ఒక్క పీకు పీకి నన్ను పని మనిషిని చేస్తావా అని అడుగుతుంది లిల్లీ. చేస్తున్నావా కాదు, చేసేసా, మూసుకొని తిను, ఇప్పటికే లేట్ అయింది అని అంటుంది నందిని. నందు మీద చూపి కోపం చూపించలేక చికెన్ మీద చూపించి దుమ్ముతో సహా పిప్పి చేసి మరీ తినేసింది లిల్లీ. నెమ్మదిగా తినవే, నా మీద కోపం చూపించలేక చికెన్ మీద చూపిస్తున్నావా?
అంతే కదా, శాడిస్ట్ నువ్వు, నెంబర్ వన్ శాడిస్ట్వి. నీకు వచ్చే మొగుడు రోజు మూడు చెరువులు నీళ్లు తాగించేలా చేస్తాడే అని అంటుంది లిల్లీ. అంత సీన్ వాడికి లేదు, ఈ నందుని వాడి చేత నాలుగు చెరువుల నీళ్లు తాగిస్తుంది, అది మన పవరు అంటూ లిల్లీ ఫేస్ మీద చిటిక వేసి మరీ చెప్తుంది. అది చూద్దాం పద, నేను తినేశాను అంటూ లిల్లీ బయటికి నడిచింది. నందు మాత్రం ఫేస్ పక్కకి తిప్పి వరుణ్ వైపు చూసింది. వరుణ్ నందు వైపు చూసి విసుగ్గా ఫేస్ పక్కకి తిప్పుకున్నాడు. అతని దగ్గరకు వచ్చి చెవిలో nice perfume Varun, I like it అంటూ నవ్వుతూ చెప్పి వెనక్కి జరిగి అక్కడి నుంచి వెళ్ళింది. వరుణ్ మాత్రం షాక్తో నందు వెళ్తున్న వైపు చూశాడు. ఆమె ఊపిరి వెచ్చగా తన మెడవంపుల్లో తాకుతుంటే మరోవైపు ఆమె పెదవుల అంచులు అతని చెవికి తాకటం జరిగాయి. కోపం మాత్రం రాకుండా ఎలా ఉంటుంది? కోపంతో పాటు చిరాకు, అసహనం రెండూ వచ్చేశాయి వరుణ్కి. నందు అంత దగ్గరికి వచ్చి వరుణ్ చెవిలో మాట్లాడడం విజయ్కి అస్సలు నచ్చలేదు. ఎక్కలేని మంట అరికాల నుంచి మొదలై వరుణ్ వైపు సీరియస్గా చూశాడు. గౌతమ్ మాత్రం నందు చేసిన పనికి షాక్ అవ్వి ఆలోచిస్తూ ఉన్నాడు. నందు తనకి దగ్గరికి వచ్చి అలా చెప్పడం తన పెదవులు అసలు ఇంతందం ఇదంతా తనకి నచ్చడం లేదు. గౌతమ్ నేను ఇంటికి వెళ్తున్నాను అంటూ అసహనంగా పైకి లేచి బయటికి అడుగులు వేశాడు. వరుణ్ వెనకే విజయ్ కూడా తన బాట పట్టాడు. ఆ వెనకే గౌతమ్ కూడా. నందు నేను ఇప్పుడే వస్తాను అని లిల్లీ వెళ్ళింది. ఎక్కడికి వెళ్తున్నావు లిల్లీ? చిటికిన వేలు చూపించి ప్లీజ్ నందు ఇప్పుడే వచ్చేస్తానే అని అంటుంది. పోవే అంటూ డ్రైవింగ్ సీటు పక్కన కూర్చొని విండో డోర్ ఓపెన్ చేసి బయటికి చూస్తుంది. అప్పుడే వరుణ్ తన కారు దగ్గరికి వచ్చి తల విదిలించుకుని కారు డోర్ని బలంగా తన్నాడు. పదే పదే నందు చేసిన పని తనకి ఎంతకీ నచ్చడం లేదు. వరుణ్ కూల్, ముందు పద ఇంటికి వెళ్దాం. అసలు ఆ అమ్మాయి ఏమనుకుంటుందిరా నా గురించి, అసలు నా దగ్గరకు వచ్చి అంటూ సడన్గా పక్కకి తిరిగి నందు వైపు చూశాడు. అప్పటికే నందు వరుణ్ వైపు చూస్తుంది. ఎందుకు అంత సీరియస్గా ఉన్నాడు, బలుపు ఎక్కువ కదా అనుకుంటూ వరుణ్ వైపు సీరియస్గా చూసి విండో క్లోజ్ చేసేస్తుంది నందిని. నందు వైపు తను చేసిన పని ఏమాత్రం నచ్చక నందు దగ్గరికి వెళ్దామని ముందుకు అడుగు వేస్తుంటే వెంటనే అరుణ్ వరుణ్ చేతిని విజయ్ పట్టుకుని ప్లీజ్ ముందు పద ఇంటికి అంటూ తన చేతిని పట్టుకుని బలవంతంగా వెనక్కి లాగి కారు పోనిచ్చాడు విజయ్. వెనక్కి వాలి కనులు మూసుకుంది నందు. ఎందుకో చాలా నీరసంగా ఉంది. అంతేకాదు తల మళ్ళీ తిరుగుతున్నట్టు అనిపించి అలా విశ్రాంతి తీసుకుంటూ ఉంది. లోపలికి వెళ్ళిన లిల్లీ ఎంతసేపటికి రాకపోయేసరికి నందు బలవంతంగా కనులు తెరిచి విండో వైపు చూస్తుంది. బయట పార్కింగ్ ప్లేస్ దగ్గర లిల్లీ ఎవరితోనో మాట్లాడుతుంది. మాట్లాడే పర్సన్ మాత్రం కనిపించడం కారణం కారణం అతను వెనక్కి తిరిగి ఉన్నాడు. అంతేకాదు కారు కూడా తనకి అడ్డుగా ఉంది. లిల్లీ మాత్రం చాలా నిదానంగా మాట్లాడడమే కాకుండా తన ఫేస్లో భావాలు కూడా మారుతున్నాయి. ముందు కోపం, తర్వాత ఆశ్చర్యం, ఆ తర్వాత సంతోషం, ఆ తర్వాత పెదవులపై నవ్వు. అంతలోనే అన్ని భావాలు కలగలిపిన ఎక్స్ప్రెషన్తో మాట్లాడుతుంది. నందు మాత్రం చూస్తుంది. కాను కానీ అతను ఎవరు అనేది తెలియక ఈ లిల్లీ అంత ఇదిగా ఎందుకు మాట్లాడుతుందో అర్థం కాక ఒకవైపు కోపం వస్తుంది. కానీ నీరసంగా అనిపించడంతో వెంటనే ఫోన్ తీసుకుని లిల్లీకి కాల్ చేస్తుంది.
అతనితో మాట్లాడిన లిల్లీ కంగారుగా అతనికి బాయ్ చెప్పి నందు దగ్గరికి వస్తుంది. ఏంటి ఇంత లేట్ అవ్వింది, ఎవరితో మాట్లాడుతున్నావు? అది తెలిసిన వాళ్ళైతేనే పలకరించాను అంటూ దిక్కులు చూసి నందు, వరుణ్ ఎక్కడా కనిపించడం లేదు, ఇప్పుడు అంత అవసరమా అంటూ కోపంగా లుక్ ఇచ్చి కాసేపు నన్ను విసిగించకే అంటూ కనులు మూసుకుంది. వరుణ్, నువ్వు ఇంకా రెస్టారెంట్లో జరిగింది ఇంకా మర్చిపోలేదా అని అడుగుతాడు విజయ్. నేను అక్కర్లేని విషయాలు పట్టించుకోను విజయ్, నాకు తెలుసు ఎవరి దగ్గర ఎలా ఉండాలో, ఈ వరుణ్ మనసు ఎప్పటికీ మారదు అని అంటాడు వరుణ్. వరుణ్ మాట వినగానే అందుకని జీవితాంతం ఒంటరిగా ఇలానే ఉంటావా అని అడుగుతాడు విజయ్. ఎస్, నీకు విషయం చెప్పనా విజయ్, ఈ లవ్వు తొక్క తోటకూర ఇవన్నీ నాకు చిరాకురా, మనది ఏక్ నిరంజన్, అదే ఫాలో అవుతాను. అలా అయితే నందు నీకు అంత దగ్గరగా వచ్చినప్పుడు నువ్వెందుకు తనని దూరంగా నెట్టకుండా కామ్గా ఉన్నావు? డౌట్గా విజయ్ వైపు చూస్తే, అంటే నీ ఉద్దేశం ఏంట్రా, తన దగ్గరికి వచ్చిన ఛాన్స్ నేను మిస్ చేసుకోకూడదని అలా ఉండిపోయా ఎంజాయ్ చేశాననా నీ ఉద్దేశం అని అంటాడు. నా ఉద్దేశం అది కాదురా, ఎందుకు దూరంగా నెట్టలేదు అని. ఊహించని చర్యలు జరిగినప్పుడు ముందు షాక్ అవుతాం, ఆ తర్వాత జరిగిందంతా తలుచుకుని రియాక్ట్ అవుతాం. నేను అదే చేశాను. తను అంత దగ్గరికి వస్తుందని నేను నిజంగానే ఎక్స్పెక్ట్ చేయలేదు విజయ్. అయినా నా గురించి అన్నీ తెలిసిన నువ్వే ఇలా అడగడం ఏమన్నా బాగుందా? వరుణ్ అంటే ఏంటో నీకు తెలీదా? లేదంటే నా క్యారెక్టర్ మారిపోయిందని అనుకుంటున్నావా? వరుణ్ అలా చెప్పగానే విజయ్ మనసు నొచ్చుకొని, I am సారీరా, నేను ఏదో మామూలుగా అడిగాను అంతే తప్ప నీ గురించి అన్నీ తెలిసి కూడా నీ క్యారెక్టర్ గురించి మాట్లాడతానా? అయినా నువ్వు ఏంటో తెలీదా? నీ మనసు ఏంటో నాకు తెలీదా? మరి ఎందుకురా అలా అడిగావు? ఇప్పటికీ ఎప్పటికీ ఎన్నటికీ బాగా గుర్తుపెట్టుకో, నా మనసు ఎప్పటికీ మారదు, నువ్వు మరీ ఎక్కువ ఊహించుకుంటున్నావు. విజయ్ కారాపి ముందు కారు దిగు అంటూ స్టీరింగ్ మీద తలపెట్టి, అయినా ఉన్న పలంగా ఎందుకురా ఇంటికి తీసుకుని వచ్చావు అని అడుగుతాడు విజయ్. నానమ్మ వచ్చింది అందుకని అని అంటాడు వరుణ్. రే, ఈ గుడ్ న్యూస్ ఇప్పుడా చెప్పేది అంటూ సంతోషంగా కారు దిగి వరుణ్ణి పట్టించుకోకుండా లోపలికి పరుగు లెక్కించుకున్నాడు విజయ్. విజయ్ ఎందుకంత సంతోషంగా ఫీల్ అవ్వాడో వరుణ్కి తెలుసు. హెయిర్ వెనక్కి సరిచేసుకుని, పిచ్చి విజయ్, నీ సంతోషం ఎందుకో నాకు తెలీదా? చూద్దాం నువ్వు బామ్మ ఏమి చేస్తారో, కానీ నన్ను కదిలించడం మీ తరం కాదు సుమా అనుకుంటూ తనలో తనే నవ్వుకుని లోపలికి వెళ్ళాడు వరుణ్. బామ్మ ఎప్పుడొచ్చావు అంటూ తనని హత్తుకొని మాటలతో ఉక్కిరి బిక్కిరి చేశాడు విజయ్. రేయ్ వదలరా, నేను ఇంకా ముప్పై సంవత్సరాల వరకు బ్రతకాలి, నువ్వు ఇప్పుడే నన్ను చంపేసేలా ఉన్నావు కదరా అంటూ ఏడుపు ముఖంతో విజయ్ వైపు చూస్తుంది వసుంధర. ముప్పై సంవత్సరాల వరకు బ్రతికి ఏం చేస్తావే అంటూ నవ్వుతూ లోపలికి వచ్చాడు వరుణ్. మూతి ముడుచుకొని విజయ్, నువ్వురా మనిషి అంటే, రాగానే నన్ను హత్తుకుని ఎలా ఉన్నావు బామ్మ అంటూ కుశల అడిగావు చూడు, వీడున్నాడు మనిషికి తక్కువ పశువుకి ఎక్కువ. కరెక్ట్గా చెప్పావు బామ్మ అంటూ కాఫీ కప్పు పట్టుకొని కిచెన్ రూమ్లో నుంచి లోపలికి వచ్చింది నిత్య.
ఏంటే ఆఫీస్ పని వదిలేసి వంట పెంట చేస్తున్నావా, లేదంటే బామ్మ దగ్గరికి వచ్చి సుత్తి చెప్తున్నావా అంటాడు వరుణ్. ఆ సుత్తి చెప్పడానికి నువ్వు ఎలానో ఉన్నావు కదరా, మధ్యలో నేనెందుకు అంటూ స్టైల్గా నడుం దగ్గర చేయి వేసుకుని తిప్పుకుని నడుస్తుంది. ఏంటే మనవరాల స్టైల్గా తిప్పుకుంటూ నడుస్తున్నావు, జాగ్రత్త పడిపోతావు అని అంటుంది. బామ్మ మాట పూర్తి అవ్వకుండానే నిత్య ముందుకు పడిపోయి పడబోయింది. కారణం వరుణ్ కాలు అడ్డుపెట్టి తన మీద వేసిన కౌంటర్ ప్రతీకారం ఈ రూపంలో తీర్చేసుకున్నాడు. విజయ్ ఇంకా నవ్వటం తప్ప ఇంకేమీ చేయగలడు. చివరికి బామ్మ కూడా కోల్గేట్ స్మైల్ ఇచ్చేసరికి నిత్య ఏడుపు ముఖంతో సునీత వైపు చూసింది. ఆంటీ చూడు నీ కొడుకు అందరి ముందు నన్ను ఎంతలా అవమానించాడు అని అంటుంది నిత్య. సునీత నవ్వు ఆపుకుంటూ నిత్యకి చేయి అందించి పైకి లేపింది. వరుణ్ మాత్రం నిత్య పడిపోయిన ప్లేస్ దగ్గరికి వచ్చి చుట్టూ చెక్ చేస్తున్నాడు. ఏంటి వరుణ్ కిందికి చూస్తున్నావు? మన టైల్స్ ఏమన్నా పగిలిపోయాయేమో అని, అసలే గట్టివి కదా. ఆ మాటికి నిత్య ఇంకా నూనెలో బజ్జీ వేగినట్టు ఉడుకుతో వేగిపోయి నీ సంగతి చెప్తారా, నాతోనే ఆడుకుంటున్నావు కదా అంటూ పెదవి దగ్గరికి వచ్చిన కాఫీ చుక్కని సిప్ చేసి కోపంగా చూసింది. ముందు వెళ్ళి స్నానం చేయవే, తర్వాత నాతో వాదానికి దిగుదు గాని, లేదంటే చీమలు నీ వంటికి పట్టి నిన్ను కిచిడి చేయగలవు. నువ్వు చేస్తున్నావు కదా నన్ను, ఇంకా అవి ఏం చేస్తాయి? బామ్మ వరుణ్తో అసలు మాట్లాడుకు అంటూ కోపంగా తన రూమ్కి వెళ్ళింది. వెళ్తున్న నిత్య వైపు చూసి అందరూ నవ్వుకున్నారు. వరుణ్, సునీత, విజయ్ ముగ్గురు బామ్మతో రాత్రి అయ్యేంత వరకు కాలక్షేపం చేశారు. వసుంధర భోజనం చేస్తుంది, కానీ తన కొడుకు ఫేస్లో ఉన్న దిగులు ఇట్టే కనిపెట్టేసింది. వరుణ్ణి వరుణ్ కూడా తన తండ్రితో సరిగ్గా మాట్లాడకపోవడం, ఇద్దరు ఏడవ ఏడుపు ముఖం పెడముఖం పెట్టుకోవడం వసుంధర అన్నీ గమనించి భోజనం చేసి గదిలోకి వెళ్ళింది. కాసేపటికి ఆయిల్ బాయ్ ఆయిల్ బౌల్ పట్టుకుని వచ్చిన సునీత, అత్తయ్య సోఫాలో కూర్చుని ఆలోచిస్తూ ఎప్పటి నుంచి తండ్రి కొడుకులు ఇద్దరు ఇలా ఉన్నారు అని అడుగుతుంది. రెండు సంవత్సరాల నుంచి అత్తయ్య అంటూ వసుంధర ఎదురుగా వచ్చి చిన్న బల్ల మీద కూర్చుని వసుంధర కాలికి ఆయిల్ రాసి నొక్కుతూ మీరే ఎలా అయినా ఇద్దరి మధ్య ఉన్న దూరాన్ని చెరిపేయాలి అని అడుగుతుంది. వసుంధర తన కాలిని వెనక్కి తీసుకుని, ఎందుకే ఏడుస్తున్నావు? నువ్వేడిస్తే అస్సలు బాగోదు, నీకు ఈ అత్తయ్య ఉండగా ఎందుకు భయం చెప్పు అంటూ సునీత తల నిమురుతూ, ఏడవకు సునీత. మరి ఏం చేయను అత్తయ్య, వాడు ఇంట్లో ఉంటే ఈయన గదిలో ఉంటారు, బయటికి రారు. పోనీ వాడు అయినా వచ్చి తండ్రితో మాట్లాడడు. ఇద్దరికిద్దరు పైకి అలా ఉన్నా మనసులో ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు అత్తయ్య. ఆయన మనశ్శాంతిగా కూర్చుని ఎన్ని రోజులు అవిందో తెలుసా? ఇంకా వరుణ్ ఏదో సాధించాలన్న పట్టుదలతో అన్ని సంతోషాలకి దూరం అయిపోయాడు. ఇద్దరూ నవ్వుతూ మాట్లాడుకునే రోజుల కంటే గొడవ పడే రోజులే ఎక్కువ అయిపోతున్నాయి. కోడలి కంట్లో నీళ్లు అస్సలు చూడలేకపోతుంది వసుంధర. సునీతని ఏరి కోరి మరీ కోడలుగా చేసుకుంది. ఎందుకంటే సునీత చాలా మంచిది.
వసుంధరని కన్న తల్లి కంటే ఎక్కువగా ప్రేమగా చూసుకుంటుంది. తన మంచితనం చూసి వసుంధర కూడా ఎంతో మురిసిపోయేది. పెళ్ళైన ఇన్ని సంవత్సరాల్లో సునీత కారణంగా ఏ గొడవ జరగలేదు. సర్దుకుపోయే గుణం, ఎదుటివారిని కన్న బిడ్డల్లా చూసుకునే తన మంచి మనసే ఈరోజు వసుంధర మనసులో సునీత అంటే కన్న కూతురు కంటే ఎక్కువ అభిమానం. సునీత, నువ్వు ఏడవకే, నేను వచ్చాను కదా, అన్నీ నేను చూసుకుంటాను, ముందు ఆ కన్నీరాపు అంటూ కోడలి కన్నీరు తుడిచి తల నిమురుతూ, ఈ వరుణ్ ఎందుకు ఇలా మారిపోయాడు, సురేష్ ఎందుకు అలా ముభావంగా ఉంటున్నాడు, ఇద్దరికిద్దరు సరిపోయారు, ఈ పిచ్చిది ఆ ఇద్దరి కోసం బెంగ పెట్టేసుకుంది అనుకుంటూ కోడలు నుదుటిన ముద్దు పెట్టి, సునీత చెప్పండి అత్తయ్య అంటుంది. నేను వరుణ్తో మాట్లాడొస్తాను, నువ్వు పడుకో అని అంటారు బామ్మగారు. లేదత్తయ్య, కాసేపు మీ దగ్గర ఉంటాను అని అంటుంది నవ్వుతూ. సరే అయితే అంటూ అత్తా కోడలిద్దరూ చాలాసేపు మాట్లాడుకున్నారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.